Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము కార్తీక మాసం చివరి రోజున పోలి స్వర్గం కథ విన్న ఒక్క దీపం వెలిగించిన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందామా? హిందువులు అత్యంత పవిత్రంగా భావించే కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన ఈ మాసం విశిష్టత గురించి పురాణాల్లో కూడా ఉంది. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న కార్తీక మాసంలో నెల రోజుల పాటు నదీ స్నానం, శివాలయ దర్శనం, దానం వంటి కార్యక్రమాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా పోలి స్వర్గం కథ తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం. ఆ కుటుంబంలో ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పోలి. ఆమెకి చిన్నతనం నుంచి దైవం అంటే భక్తి, పూజలు వ్రతాలన్న మహా ఆసక్తి. అయితే అత్తగారికి చిన్న కోడలు పోలి అంటే అసూయ, తాను మాత్రమే భక్తురాలుననే నమ్మకం, అహంభావం. దీంతో కార్తీక మాసంలో తన నలుగురు కోడళ్లను తీసుకొని అత్తగారు రోజు నదీ స్నానం ఆచరించి దీపాలు వెలిగించి వచ్చేది. అంతేకాదు, ఎక్కడ పోలి నది స్నానం చేసి దీపం వెలిగిస్తుందో అని అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఇంట్లో లేకుండా చేసి అత్తగారు మిగిలిన కోడళ్లతో వెళ్ళేది. అయితే పోలి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. తాను పెట్టిన దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. కార్తీక మాసం చివరి అమావాస్య రోజున నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వెలిగించేందుకు అత్తగారు తన నలుగురు కోడళ్లతో కలిసి బయలుదేరింది. వెళ్తూ పోలికి ఇంటి పనులన్నీ అప్పగించి వెళ్ళింది. పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. పోలి తనకు వచ్చిన అవాంతరాలను అధిగమించి దీపం పెట్టిన భక్తికి దేవతలను ఆకర్షించింది. దీంతో పోలిని బొందితో స్వర్గానికి తీసుకొని వెళ్ళడానికి విమానం వచ్చింది. అయితే ఆ విమానాన్ని చూసిన అత్తగారు నలుగురు కోడళ్ళు తమ కోసమే అనుకొని సంతోషపడ్డారు. అయితే ఆ విమానంలో పోలి కనిపించడంతో ఆశ్చర్యపోయారు. అయితే పోలితో పాటు తాము కూడా వెళ్ళాలని ఆమె కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఆ ప్రయత్నం ఫలించలేదు. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కలమైన మనసు ఉందని చెప్పి వారిని కిందకు దించేశారు.
ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పలలో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఈ రోజున పోలి కథను చెప్పుకొని బ్రాహ్మణులకు దీపాన్ని లేదా స్వయం పాకాన్ని దానం చేస్తారు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.